Congress వైఖరి చాలా కామెడీగా ఉంది, అదేంటో చివరిలో చెప్తాను. ఇక మమతా బెనర్జీ పరిస్థితి ముందు నుయ్యి వెనక గొయ్యి అన్నట్లుగా ఉంది. ఆవిడికి అసలు నేల మీద నిలవడం కూడా సాధ్యం కావట్లే, కోపం వచ్చేస్తుంది, ఎవరి మీద తీర్చుకోవాలో అర్థం కావట్లే. ఇలా ఎందుకు? SIR ఎన్నికల కమిషన్ ఏదైతే సమగ్ర ఓటింగ్ సర్వే లాంటిది చేస్తుందో దానిపైన భయం పట్టుకుంది వీళ్ళకి. అయితే తాజాగా BSF అధికారులు కొన్ని కీలక విషయాన్ని వెల్లడి చేశారు. ఒక రోజు కంట 150 నుంచి 200 మంది బంగ్లాదేశ్కి తరలిపోతున్నారంట వెస్ట్ బెంగాల్ నుంచి. వీళ్ళందరూ కూడా SIRకి భయపడే. ఎందుకు? సరైన పత్రాలు సమర్పించకపోతే ఏమవుద్ది? జైలు పాలవుతారు. అలాంటి ఒక కఠినమైనటువంటి మరో చట్టాన్ని ఇటీవలే కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చింది. ఉత్తర 24 పరగణాల జిల్లాలోని హకీంపూర్ BSF out post ద్వారా వెళ్ళిపోయేందుకు చాలామంది అక్కడ ప్రోగవుతున్నారంట. వాళ్ళని ఆపుతున్నారు. ఎందుకంటే కొన్ని ప్రొసీడింగ్స్ ఉంటాయి కదా. అలా ఇంతకుముందు ఏం చేసేవాళ్ళంటే డైరెక్ట్గా వీళ్ళని పోలీస్ స్టేషన్కి తరలించి అక్కడ మళ్ళీ వందలాది మందికి శిబిరాలు ఏర్పాటు చేసి ఫుడ్ పెట్టి ఈ దరిద్రం అంతా నడిచేది. ఇప్పుడు అలా కాదు, 150 మంది నుంచి 200 మంది, అంటే నెలకి దగ్గర దగ్గరగా 6,000 మంది, సంవత్సరం కొనసాగితే 72,000 మంది. ఇది మినిమం సంఖ్య. ఇంకా గట్టిగా పట్టుబడితే కోట్ల మంది అక్రమంగా భారతదేశంలో నివసిస్తున్న వాళ్ళు మూటముల్లి సర్దుకొని వాళ్ళ వాళ్ళ దేశాలకు పోతారు. ఇది SIR చేస్తున్నటువంటి ప్రయోజనం మన భారతదేశానికి. ఇది మింగుడు పడట్లేదు విపక్షాలకి. అరే, ఈ దేశానికి జరుగుతున్న మేలు ఎందుకు మింగుడు పడట్లేదు అంటే, ఇలా వెళ్ళిపోతున్నటువంటి మూటముల్లి సర్దుకుని వెళ్ళిపోతున్న వారికి కొన్ని మీడియా ఛానల్స్ అడిగితే వాళ్ళు ఇస్తున్న సమాధానమే అర్థం పడుతుంది. 15,000 నుంచి 20,000 రూపాయలంట వాళ్ళు లంచాలు చెల్లిస్తే ఈ అధికారులు, ఈ రాజకీయ నాయకులే వారిని భారతదేశానికి ప్రవేశాన్ని ఇస్తున్నారంట. అలా వచ్చిన వాళ్ళకి ఒక 5-6గురిని కలిపి ఒక రూమ్లో కూకుతున్నారు. వాళ్ళు ఏవో పనులు చేసుకుని బ్రతుకుతారు ఎట్లో అట్లా. అంతేకాకుండా వీళ్ళందరికీ ఓటర్ కార్డులు, రేషన్ కార్డులు, ఎన్నో రాయితీలు, వీళ్ళంతా ఓటు బ్యాంకు. ఇలా కొన్ని కొన్ని జిల్లాల్లో అయితే వీరి సంఖ్య అసాధారణంగా పెరిగిపోయింది. రాజకీయాలనే శాసిస్తున్నారు వీళ్ళు. ఇప్పుడు అమిత్ షా ఒకవైపు, ఈసీ ఒకవైపు, రెండు కన్నెర్ర చేయడంతో ఏం చేయాలో పాలుపోక, ఎందుకంటే 5-10 లక్షల జరిమానా కట్టాలి, 5 నుంచి 10 ఏళ్ల జైల్లో ఉండాల్సిన పరిస్థితి రావచ్చు, ఏమైనా తేడా వస్తే సరైన పత్రాలు సమర్పించకపోతే ఎందుకు వచ్చింది గోలని వెళ్ళిపోతున్నారు వాళ్ళు. లోపల లోపల ఈ సమాచారం పాకి ఆ ప్రయత్నం చేస్తున్నారు. బోర్డర్ దగ్గర నిండిపోతున్నారు జనం. ఆ వీడియోలు కూడా కొన్ని వైరల్ అవుతున్నాయి, మనం చూస్తూ ఉన్నాం. అవన్నీ కూడా నిజమైనవే మోస్ట్లీ. ఇక్కడ 20,000 రూపాయలకి అని చెప్పేసి ఎవడో పక్క దేశస్తుడిని మన దేశంలోకి అక్రమంగా ప్రవేశింపజేస్తున్నామంటే మనం ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నామో చూడండి. అందుకే కదా మన భారతదేశం ఎన్నో ఏళ్లుగా బానిసత్వంలోకి వెళ్ళిపోయింది. వీళ్ళు మళ్ళీ అదే బానిసత్వంలోకి వెళ్ళాలని చూస్తున్నారు, వీళ్ళ అధికారాల కోసం, వీళ్ళ స్వార్థం కోసం. ఇక్కడ కాంగ్రెస్ మ్యాటర్ తీసుకొద్దాం. కాంగ్రెస్ ఏమంటుంది అంటే, ఇది ఓటర్ల జాబితా సవరణ కాదు, ఇది అణచివేత.
SIR పేరుతో పౌరుల్ని వేధిస్తున్నారు. ఈ ఒత్తిడి తట్టుకోలేక 3 వారాల్లో 16 మంది బూత్ స్థాయి అధికారులు చనిపోయారు అని చెప్పి రాహుల్ గాంధీ ఆరోపిస్తూ ఉన్నారు. ఒత్తిడిని తట్టుకోలేకపోవడం ఏంటి? ఏమైనా క్రైమ్ చేశారా? బూత్ స్థాయి అధికారులు ఎందుకు ప్రెజర్కి గురవుతున్నారు? ఎన్ని అక్రమాలకు పాల్పడ్డారో ఒకవేళ నిజంగా వాళ్ళు చచ్చిపోయి ఉంటే. అధికారులు వచ్చి మీ దగ్గర ఉన్న పత్రాలను చూపించండి అంటే ఎందుకు వర్రీ అవుతున్నారు? ఎందుకు టెన్షన్ పడుతున్నారు? అంతేకాకుండా ఇది ఓటర్ల జాబితా సవరణ కాదు, అణచివేత అంట. ఎక్కడ అణచివేత? అణచివేత అయితే ప్రజాగ్రహం ఏది? నిజమైన ఓటర్లను తొలగించడానికి సంక్లిష్ట ప్రక్రియ చేపట్టారు అంటున్నారు రాహుల్ గాంధీ. నిజమైన ఓటర్లను తొలగిస్తే భారతీయుల్ని వాళ్ళు రోడ్డెక్కరా? ఈ సోకాళ్ళు బీబీసీ ఇలాంటి ఛానల్స్ వెళ్ళిపోయి మైకులు పెట్టవా? చెప్పండి, ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు వీళ్ళు? వీళ్ళకి దేశ భద్రత, దేశ రక్షణ కంటే కూడా రాజకీయాలు పరమావధి అయిపోయాయి. ఇదే మనం అర్థం చేసుకోవాలి.